శ్రేష్ఠ గారికి కూడా కోపం వస్తుంది.
రెడీ.
స్టార్ట్ అయింది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రేష్ఠని.
అవునా, మీ చాలా శ్రేష్ఠ నువ్వు. మరి మా ఇక్కడ ఎందుకు? అసలు ఎప్పుడు లాంగ్ వీడియో తీసినా కూడా జుట్టు కాయలు పెట్టుడు అవుతుంది. ఈరోజైతే సూన్, చాలా మందికి తెలియదు కదా సూన్. నీకు తెలుసా? తెలుసా? నువ్వు తింటావా? ఎవరికి ఇష్టం ఇంట్లో సూన్ అంటే? అట్లా అంటే ఆయన కనబడతలేడు కదా, ఆయన ఎవరు?
బాబాయ్.
మా బాబాయ్కి చాలా ఇష్టం ఫ్రెండ్స్ అని చెప్పు.
నువ్వు చెప్పు.
మా తమ్మునికైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ సూన్ అంటే.
బాబా వీడియో తీస్తాడు.
బాబాయ్ వీడియో తీస్తానంట, కనిపించట్లేదంట.
ఇక జీలకర్ర ఆవాలు వేస్తున్నా తేజ.
ఫస్ట్ మనం ఇటే ముచ్చట పెడతాను. ఫస్ట్ జీలకర్ర ఆవాలు దగ్గర నుంచి చూపించావు. సూన్ అంటే ఎవరికి తెలియదు కావచ్చు. శనగపిండితో తీయాలి, చెయ్యాలి, తీయాలి.
ఇగో ఈ ఆవాలు, ఇగ జీలకర్ర. కళ్యాణం తీసుకురాలేదా?
చూపెట్టవు ఇవి.
తీసుకొస్తా.
అసలు సూన్ అంటే నీకు ఎందుకు ఇష్టం రా?
సూన్ అంటే తొందరగా తొందరగా అయిపోతుంది అని చెప్పేసి.
కమింగ్ సూన్ అంటారు కదా,
ఆ, అట్లానే మా మమ్మీ కూడా ఏదైనా ఆకలి అయితే కమింగ్ సూన్ అని చెప్పేసి సూన్ పట్టుకొని వచ్చేస్తుంది.
కమింగ్ సూన్ అంటే మరి అదంతా మంచిగా ఉంటుందా? పప్పు కంటే మంచిగా ఉంటుందా?
మంచిగా ఉంటుంది టేస్ట్.
బాగుంటుంది, వేడిది అయితే బాగుంటుంది.
వేడి వేడి
వేడి వేడి బాగుంటుంది, గట్టిగా అవుతుంది.
కొంచెం చల్లగా అయితే అంత ఉంటుంది.
అంటే సూన్ కూడా ఎట్లా చేస్తారు అంటే తెలుసా నీకు?
అంతే సూన్ చేసేవాడు కూడా.
వచ్చా?
తెలుసు, నేను అప్పట్లో చేసేటోని సూన్.
చేస్తాడు బాబాయ్.
చేసినావా?
చేసిన.
నేనే ఇంతవరకు సూన్ని టచ్ కూడా వేయలే.
నీకేమైనా చేపలు చికెన్ ఉంటే చాలు.
కూరగాయలు కూడా తింటాం. అన్ని అబద్ధాలు ఇయ్యే మాట్లాడతారు రమేష్ గారు. అట్టేనే అంటాడు ఫ్రెండ్స్. అందరు ఆయిల్ గురించి చెప్తాను, అందరు ఆయిల్ గురించి అడుగుతారు కానీ నేను నిన్న పెట్టుకున్నా అంటే చుండ్రు కోసం అయితే మంచిగా పని చేస్తాంది ఆకులు. అదంతా నేను ఫుల్ వీడియో చేసిన చూడండి. అందరు అడుగుతారు హెయిర్ గురించి చెప్పమని. చాలా మంది చూడని వాళ్ళు ఉంటే ఫుల్ వీడియో చూడండి. రమేష్
ఏమేం పెట్టినావు చెప్పవు.
అదే అంటే అవన్నీ పెట్టిన ఏం లేకుండా ఒక కలబంద, మందారాకు, మైదాకు, పెరుగు పెట్టుకుంటే చాలు.
అలా నాకు
100 గ్రామ్ పెండ అలా కలిపేసి.
ఇక ఎల్లిపాయ ముద్ద వేస్తున్నా.
మళ్ళీ బాబాయ్ ఇట్లనే మాట్లాడతాడు కదా, ఎట్లా మాట్లాడతాడు?
ఏం తాగుతాడు?
ఫ్రెండ్ అంటాడు, ఏమంటాడు, గలీజ్ బాబాయ్, బ్యాడ్ బాబాయ్.
మీరు ఇద్దరు ఇలా ఎల్లో ఎల్లో వేసుకున్నారు కదా, yellow dirty fellow, white white orbit white.
ఎల్లో కాదు,
ఇక ఉల్లిగడ్డలు వేస్తాను.
నాని వైటే, నాని వైటే.
ఎల్లో నాని వైట్ కాదు. మళ్ళీ నువ్వు చదువుకున్న ఇంగ్లీష్ మీడియం. ఇదేం కలర్? ఇదేం కలర్?
ఇదేంటి
ఇంగ్లీష్లో కలర్ని ఏమంటారు?
గ్రీన్.
అత్త?
గ్రీన్ కాదు,
ఇదేంటి?
అది గ్రీన్ కలర్ కాదు. వాళ్ళు చెప్తారు కామెంట్స్లో శారీ కలర్ ఏంటి అని. దీన్ని ఏమంటారు? డిసెంబర్ కలర్ అంటారు, Krishna colour,
కృష్ణా కలర్ కొంచెం
Krishna colour, blue colour కొంచెం
Rama green,
white
కాదు, బ్లూ ఉన్నది డిసెంబర్ కలర్.
మిక్సీ కలర్, mixie ఉన్న శారీ సేమ్.
అత్త అమ్మకి ఏంటిది?
మిక్సీ కలర్ అంట.
కబోర్డ్స్ కూడా అదే కలర్, అంటే కొంచెం మ్యాచింగ్ ఉండాలని చెప్పేసి.
గోడలు కూడా అన్ని మ్యాచింగ్ మ్యాచింగ్.
వైట్.
వైట్ ఏంటిది? వర్కింగ్ డే కానీ
కానీ కష్టం కదా, అందుకే.
ఏం కష్టం?
ఏం కష్టం?
డ్యాన్స్.
డ్యాన్స్ ఇవాళ
డాన్సా? ఇవాళ డాన్సెసా? చేయకపోయినా ఏం కాదు కదా, డాన్స్ కూర్చొని ఉండొచ్చు కదా నువ్వు క్లాస్లో.
ఇగో పసుపు వేస్తాను,
రాసింది పేరు టీచర్.
టీచర్ పేరు రాసిందా డ్యాన్స్కి?
పేరు రాసిందా?
మరి పోకుంటే ఏమన్నదా? చదువుతారు కదా పేరు శ్రేష్ఠ అని,
మరి ఎందుకు వెళ్ళలే నువ్వు?
చదవరు.
చదవరా?
లాస్ట్ టైం నేను రెడీ చేస్తే కూడా నువ్వు వెళ్ళలేదంట కదా స్టేజ్ పైనకి.
ఇగో తగినంత ఉప్పు.
స్టేజ్ మీద పోలేదా రెడీ చేసిన తర్వాత? తగినంత ఉప్పు, తగినంత కారం, తగినంత ఆ వాటర్ వేయాలి.
నీళ్ళు తగినంత తీసిన
చూసినావా? దగ్గర నుంచి చూసినావా?
వాటర్ పోసుకోవాలి గ్లాసు పిండికి.
ఇది ముచ్చట పెడతాను వీడియో తీయమంటే.
వాళ్ళకి అర్థమైపోతుంది వాళ్ళకి. సేమ్ ఉప్మా లాగానే అంతే. ఉప్మాకి ఎట్లా ఎసరు పెట్టుకుంటామో దీనికి అట్లా పెట్టుకోవాలి.
గ్లాసు పిండికి
ఉప్మాకేమో ఉప్మా రవ్వ వేస్తాం, ఇందులోనేమో శనగపిండి వేస్తాం అంతే.
ఒకసారి ఈయన కూడా చూపిస్తా, గంట కలుపు. స్నానం చేయలేదట. నువ్వు స్నానం చేసినావా? డ్రెస్ మార్చుకున్నావు
ఇంకా తాళం చేయాల.
ఇంకా స్నానం చేయలే. పట్టుకో, ఇక మేము కనబడతాం.
మొత్తం అయిపోయిన తర్వాత అవుట్పుట్ చూపిస్తే వాళ్ళకి అర్థమైంది.
నేను తాళం చెయ్య, తాళం చెయ్య.
అంటే అది ఎంతసేపు వేసా
కొందరు కొందరు పూరీలకు కూడా అంటే నార్మల్గా లూజ్ చేసుకొని పూరీ కన్నా చపాతీ కన్నా
కొంచెం గడ్డదాడు పప్పు తిరిగేసేది.
ఆనియన్
అదేంటిదంటే పిండి పలసా తడిపి తాలింపులో పోసుడు
ఆలు ఉన్న సోను మిక్సీ వేసేసి లూజ్ చేసుకుంటే పూరికి మస్తు ఉంటుంది.
తాలింపు వేస్తారా?
మంచిగా ఉంటుంది.
అవునా?
మంచిగా నేను చేయాలా?
నీకు తెలుసానే ఆలుగడ్డ
ఆలుగడ్డ సూను.
నీకేమైనా మటన్లు చికెన్లు ఈ రొయ్యలు బొమ్మిడీలు పీతలు పిత్త బరగలు
పేచి మళ్ళీ నువ్వు అట్టి చేపలు.
అవే తెలుసు కదా.
ఆంధ్ర సైడ్ బాగున్నారు మాకు ఫ్యాన్స్. ఆంధ్ర పోతే మొత్తం పిత్తమరియలు. అయ్యో మాటలు చూడమ్మా, వీడియో ఇస్తాడు ఎట్లా మాట్లాడతాడు.
వాడిని ఎందుకు రమ్మనే వానికి ఇలా గురువారం ఆకలి అవుతుంది కావచ్చు.
ఎవరికి
ఓకే.
కొంచెం కొంచెం ఇట్లా
రాదు చిన్న పిల్లలు.
కాదు బాబాయ్ సరిగ్గా మాట్లాడట్లేడు కదా.
కలుపుకుంటా ఉండలు కట్టకుండా
బాబాయ్ ఏమంటాడు అంత ఏమేమో మాట్లాడుతున్నాడు.
అంతే.
అంటాడు.
అది యూట్యూబ్ వీడియో, చక్కగా మాట్లాడాలి అని చెప్పు.
నువ్వు చెప్పు, నాకు రాదు.
తినుడచ్చా?
నీకు వచ్చు, నాకు రాదు.
బింగోలు చిప్సులు తినుడచ్చా?
నీకు ఎవరు తింటూ కూడా కొనిచ్చుకుంటా.
బాబాయ్ ఏం తింటాడు చెప్పు.
బింగోలు ఎప్పటికి తింటాడు.
నిన్ను అడుగుతాడా? బిస్కెట్లు ఇవ్వమని అడిగిండు కదా, నేను పొద్దు నుంచి అడుగుతాను కదా. చిన్న పిల్లల దగ్గర బిస్కెట్లు తినేటోడు కదా.
నాని అడుగు కదా నాని.
ఓకే.
ఏమడుగుడు?
బిస్కెట్ అడిగింది కదా.
ఇష్టం లేదు.
అవు బిస్కెట్ అడిగిండట నాని. బిస్కెట్ అడిగిండు కదా నాని, నానికి కూడా తెలుసు బిస్కెట్.
మొన్న టెక్స్ట్ బుక్ చెప్పమంటే, స్పెల్లింగ్ చెప్పమంటే పోయి టెక్స్ట్ బుక్ తీసింది. టెక్స్ట్ బుక్ పైన టెక్స్ట్ బుక్ స్పెల్లింగ్ ఉంటుందని అనుకున్నది. టెక్స్ట్ బుక్ పైన స్టార్ లైట్ అని ఉన్నది. STARLIGHT text book అని అంటుంది.
ఎవరి బాబాయ్ చెప్తా అయిపో ఫస్ట్.
ఎన్ని దొంగ తెలివితేటలు కదా నీకు.
ఫస్ట్ చెప్తా అయిపో కదా, అందుకే బుద్ధి ఉంటుంది అంటారు.
ఇది పెదవులు కలపకుండా మాట్లాడుతుందిరా. చూడండి ఫ్రెండ్స్, ఆ టాలెంట్ ఎవరికి ఉండదు. మా శ్రేష్ఠ మాట్లాడుతుంది. ఇప్పుడే
మీరు తప్పు చేసినా ఒప్పు అనిపించుకుంటారు.
కాదు, పెదవులు ఏదైనా మాట్లాడు, పెదవులు టచ్ కాకుండా మాట్లాడుతుంది.
అమ్మ.
అమ్మ.
అదే
సూన్ కంప్లీటెడ్, వెరీ సూన్ అయిపోయింది.
అంతే. కాసేపు మూత పెట్టి ఉమ్మగిలినాక దించుకుంటే అయిపోతుంది.
ఉమ్మగిల్లాలి. ఉమ్మగిల్లుడు అంటే మళ్ళీ ఉమ్మగిల్లుడు అంటే ఏంటిది అని అంటారు.
అలా ఉంచు బాబు, అలా ఉంచు ఉంచుతా ఉంచు
అంటే ఉడకాలి.
ఉడకాలి కొంచెం సన్న సెగ మీద ఉడికితే బరాబర్ ఉంటుంది.
బాబాయ్. ఉంచు తిని బాబాయ్, అలా ఉంచు అన్నావు కదా.
అంతే, రెడీ.
రెడీ.
అంతే.
చూడండి ఫ్రెండ్స్, సూన్ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేస్తే, శ్రేష్ఠ టేస్ట్ చేస్తావా?
ఆయనకి అన్నం తినాక.
ఇంకే కన్నా తినంగా చేస్తాం. చూడండి ఫ్రెండ్స్, పూరికైతే ఆలుగడ్డ కూడా కలుపుకొని చేసుకోవచ్చంట. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందంట.
మంచిగా ఉంటుంది తెలుసా? ఆలుగడ్డను ఉడికిచ్చి తాలింపులా రుద్దాలి.
తొందరగా
రుద్దినాక శనగపిండి కలిపి ఉప్పు కారం పిండి కొంచెం లూజు లూజు చేసి అల్ల పోసి ఇక ఉడికియాలి అంతే. పూరికి మస్తు ఉంటుంది.
అయిపోయింది. చూసారా, 5 నిమిషాలల్లో మా రమేష్ గారు గడగడ వాక్కుంటున్నాడు.
మ్యాగీ ఎంత త్వరగా అవుతుందో సూన్ అంత తొందరగా అవుతుంది.
అయ్యో చెప్పింది పోలికైతే హైలైట్, మ్యాగీ అయినంత తొందరగా అయిద్దంట.
అంతే.